తిరుమల మెట్లనేవి ఏడు కొండలను అనుసంధానం చేసుకుని ఉంటాయని అందరికీ తెలిసిందే. కానీ ఆ ఏడు కొండల గురించి ఎంతమందికి తెలుసు? వాటిలో మొదటిది వృషభాద్రి, అంటే ఎద్దు అని అర్థం. అసలు దీనికి ఎందుకు ఈ పేరు వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వృషభాద్రికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దంటే ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి 4 కొమ్ములుంటాయి, 3 పాదాలు. ఆ 3 పాదాలే భూత, భవిష్యత్, వర్తమాన కాలాలను సూచిస్తాయని చెప్తారు. వాక్కు అంటే శబ్దం, శబ్దం అంటే వేదం, వేదం అంటే ప్రమాణం. వేదం యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదటి కొండ ఎక్కుతాడు అని అంటారు. ఓసారి కృతయుగంలో తిరుమలలోని తుంబుర తీర్థం వద్ద వృషభాసురుడు అనే రాక్షసుడు ప్రతిరోజు తన తల నరికి శివుడికి నైవేద్యంగా పెట్టేవాడట. అలా నరికిన ప్రతిసారి అతనికి ఒక కొత్త శిరస్సు పుట్టుకొచ్చేది. అతని భక్తికి మెచ్చిన పరమశివుడు వృషభునికి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ వృషభాసురుడు అతనికి శివుడితో ద్వంద్వ యుద్ధం చేయాలని ఉందని శివుడితో అంటాడు. శివుడు సరే అని వృషభాసురుడితో యుద్ధానికి దిగుతాడు. ఇలా చాలా కాలం పాటు జరిగిన యుద్ధంలో చివరికి వృషభాసురుడు ఓడిపోతాడు. వృషభాసురుడు ప్రాణాలు విడిచే సమయంలో తనకు అక్కడ విముక్తి లభించినందుకు అక్కడ పర్వతానికి తన పేరు పెట్టాలని వృషభాసురుడు కోరుతాడు. అదే వృషభాద్రి అని పురాణ కథ చెప్తోంది. సో ఇది తిరుమల మొదటి కొండ అయిన వృషభాద్రి స్టోరీ.